నాకెందుకో చాలా విచిత్రమైన మాట కనిపిస్తుంది. ఏంటంటే, 40 రోజులు మోషే ఉంటే మోషేకు ఆకలి కాలేదా అనిపించింది. ఆకలి కాలేదా, లేకపోతే దాహమేయలేదా, ఎందుకు అలాగనే ఉండిపోయాడు అని అనిపించినప్పుడు, ఈ 40 దినాలు మోషే దేవునితో ఉన్నప్పుడు బైబిల్ ఒక మంచి మాట ఉంది, ఆయన ఆహారం తీసుకోలేదు, నీళ్ళను పుచ్చుకోలేదు అని ఉంది బైబిల్ కదా. అంటే ఈ 40 రోజులు ఎలా బ్రతికాడు అని అంటే, ఆకలి కాలేదు అనడానికి వీల్లేదు. కారణం ఏంటంటే శరీరం కదా. దాహము కాలేదు అంటని వీల్లేదు, శరీరం అది. కానీ దేవునితో ఉన్నప్పుడు ఈ ఆకలి మర్చిపోయాడు, ఈ దాహాన్ని మర్చిపోయాడు కదా. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎందులో నువ్వు ఆనందిస్తూ ఉంటావో, పిల్లలు ఆటలు ఆడుతూ ఉంటారు కదా. ఆటలు ఆడేటప్పుడు పిల్లలు, రే ఎంతసేపు ఆడతారా, ఆకలి కావట్లే అని అంటాం మనం, అవునా? ఆకలికి ఆగడు అని చెప్పేది మనమే. కారణం ఏంటంటే వాడి క్యారెక్టర్ అది కదా. ఆకలికి ఆగడు, దప్పికకు ఆగడు, ఏదో ఒకటి పడాలా, చిరుతిండని నోట్లో వేయాలి అని అంటుంటాం, మనమే చెప్తుంటాం, వారి క్యారెక్టర్ గురించి మనమే చెప్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమీ తినలేదని ఆశ్చర్యపోతూ ఉంటాం. ఎందుకు ఈ ఆశ్చర్యం అంటే, వాడు ఆటలలో ఏమర్చిపోయాడు? ఆకలి మర్చిపోయాడు కదా. నేను అనుకుంటాను, మోషే కూడా దేవునితో గడుపుతున్న కాలంలో ఆకలి, అందుకే బైబిల్లో మాట ఉంది, అక్కడ ఏముండదట? ఆకలి దప్పికలు ఉండవట. ఆమేన్, హల్లెలూయా.